అవును, బీరకాయ తొక్కులతో మీరైతే ఏం చేస్తారు? నేనైతే ఇలా పచ్చడి చేస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ విషయం, బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా ఈజీ, అలాగే మంచి హెల్దీ రెసిపీ కూడా ఇది. ఫైబర్ క్వాంటిటీ చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులో. ప్రాసెస్ ఏంటంటే కడాయిలోకి ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చిమిరపకాయలని అలాగే బీరకాయ తొక్కుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఒక్కొక్కటిగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసి కొద్దిగా చింతపండుని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి టమాటాలు కూడా పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించేసుకోవాలి. ఈ పచ్చడికి ఈ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఎక్కువ ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పచ్చిగా ఉన్నా కూడా అంత టేస్ట్ బాగుండదు. బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి చల్లారి పెట్టేసుకుని మిక్సీ జార్లోకి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మనం ఫ్రై చేసుకున్న ఈ ముక్కలను కూడా యాడ్ చేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపును పెట్టేసుకుని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవటమే. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.